సో గైస్, ఈ వీడియోలో నేను మన భూమిపై అయితే ఇప్పుడు దాకా చాలా రకాల విషపూరితమైన జీవులు అయితే జీవిస్తున్నాయి. కానీ వాటిలో ఒక జీవి యొక్క విషం అయితే చాలా ఖరీదవుతుంది. అది కూడా వందల్లో వేలల్లో కాదు, లక్షల్లో కూడా కాదు, కొన్ని కోట్లు అయితే విలువ చెందుతుంది. సో ఆ జీవి పేరేంటో ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అండ్ ఇలాంటి ఒక క్రియేచర్ అయితే ఉంది, దానికైతే లంగ్స్ ఉండవు. ఏంటి నమ్మలేకపోతున్నారా? సో దాని పేరేంటో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ అలాగే ఇప్పుడు దాకా ఆల్మోస్ట్ అన్ని లవ్ మూవీస్లో కూడా లవ్ బర్డ్స్ని అయితే పెడతారు. సో ఈ లవ్ బర్డ్స్ని పెట్టడం వెనక ఒక రీజన్ అయితే ఉంది. సో ఆ రీజన్ ఏంటో కూడా తెలుసుకుందాం. అండ్ మీకు తెలుసా, మన జుత్తు అయితే చాలా వెయిట్ని అయితే మోయగలదు. సో ఆ వెయిట్ అంతా కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫైనల్గా సిగరెట్ అయితే ఉంటుంది కదా, సో దాంట్లో అయితే ఒక కెమికల్స్ అయితే ఉంటాయి. సో ఆ కెమికల్స్ వల్ల ఏం జరుగుతుందో కూడా చెప్పబోతున్నాను. సో వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది గైస్, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఆ పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. సో ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా మన వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. Fact నెంబర్ వన్, మన ప్రపంచంలో చాలా రకాల విషపూరితమైన జంతువులు అయితే జీవిస్తున్నాయి. అయితే మీకు తెలుసా, మన ప్రపంచంలో ఇలాంటి ఒక జీవి అయితే ఉంది. దాని యొక్క విషం అయితే దాదాపు మూడు వందల కోట్ల దగ్గర దగ్గర అయితే వస్తుంది. సో ఆ జీవి పేరేంటో తెలుసా? తేలు. సో నిజం గాయస్, ఈ తేలు యొక్క విషం అయితే రెండు వందల ఎనభై ఏడు కోట్లు అయితే విలువ చేస్తుంది. సో మీలో కొంతమందికి ఇప్పుడు ఒక డౌట్ వచ్చి ఉంటుంది, ఇంత డబ్బు పెట్టి ఈ విషయాన్ని కొనాల్సిన అవసరం ఏంటి అనేసి. సో ఈ విషయంతో ఏం చేస్తారో తెలుసా, కొంతమంది పేషెంట్స్కి వాళ్ళకి వచ్చిన డిసీజ్ ఇంకా తగ్గే ఛాన్స్ లేదు అన్న టైంలో సో ఈ విషయానికి కొన్ని కెమికల్స్ని యాడ్ చేసి సో ఆ పేషెంట్కి ఇచ్చినట్లయితే సో అతనికి వచ్చిన డిసీజ్ అనేది త్వరలోనే తగ్గిపోయే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉన్నాయి. సో దానివల్ల అయితే ఈ విషం అనేది ఇంత రేట్ అయితే ఉంటుంది. అలా అని ఇది ప్రతి చోట అయితే దొరకదు, బాగా రేర్గా అండ్ అలాగే బాగా పాపులర్ అయిన హాస్పిటల్స్లో మాత్రమే దొరుకుతుంది. Fact number two, earthworms. So దీన్ని వానపాములని తెలుగులో అంటారు. అయితే ఇది మనకన్నా రైతులకు బాగా ఉపయోగపడుతుంది. సో అది ఎలా అంటే, రైతులు ఏదైనా పంట వేసినప్పుడు కొన్ని రోజులకి ఆ పంటకి అయితే పురుగులు పడతాయి. సో ఆ పురుగుల్ని మనం అంటే రైతులు ఏదైనా చేసి పోగొట్టాలంటే వాళ్ళకైతే ఆ మందులు కొనడానికి అయితే చాలా ఖర్చు అయితే అవుతుంది. అలా కాకుండా ఆ పురుగుల్ని ఈ వానపాముకు వదిలేసినట్లయితే సో ఈ వానపాములు అనేవి ఆ పురుగుల్ని తింటూ అయితే జీవిస్తూ ఉంటాయి. సో దాని ద్వారా రైతులకైతే చాలా మనీ అయితే సేవ్ అవుతాయి. సో ఇంకా మన ఫ్యాక్ట్లోకి వచ్చినట్లయితే ఈ వానపాములకి లంగ్స్ అయితే ఉండవు. సో నిజంగా లంగ్స్ అయితే ఉండవు. సో మీకు ఇప్పుడు డౌట్ రావచ్చు, సో లంగ్స్ లేకుండా ఇది ఎలాగా ఊపిరి పీల్చుకుంటుంది అని. సో ఇదైతే దాని బాడీ ద్వారా అయితే పీల్చుకుంటుంది. సో అదైతే చిన్న సైజ్ అయితే ఉంటుంది కదా, సో తన బాడీ ద్వారానే ఊపిరి పీల్చుకొని మళ్ళీ తన బాడీ నుంచి వచ్చే స్వెట్ రూపంలో అయితే ఈ శ్వాసను అయితే విడుస్తుంది. సో ఈ స్వెట్ కారణంగానే ఎప్పుడు కూడా వానపాములు తడిగా అయితే ఉంటాయి. Fact number three, almost చాలా లవ్ మూవీస్లో అయితే లవ్ బర్డ్స్ని అయితే చూపిస్తూ ఉంటారు. అయితే ఈ లవ్ మూవీస్లో కేవలం ఈ లవ్ బర్డ్స్ని ఎందుకు చూపిస్తారో తెలుసా? సో దీని వెనకైతే ఒక చిన్న రీజన్ అయితే ఉంది. సో అదేంటంటే ఈ లవ్ బర్డ్స్ తమ ఎంటైర్ లైఫ్లో ఒక్క లైఫ్ పార్ట్నర్ని మాత్రమే కలిగి ఉంటాయి. అండ్ వాటిలో ఒకవేళ ఒక పావురం చనిపోయిందనుకోండి, ఇంకొక పావురం కూడా కొన్ని డేస్లోనే చనిపోతుంది. అది ఎలా అంటే ఒక పావురం అంటే రెండు లవ్ బర్డ్స్ కదా, సో రెండు అయితే కలిసి చాలా రోజుల నుంచి అయితే ఉండి ఉంటాయి. సో సడన్గా బాండ్ అయితే బ్రేక్ అయిపోవడం వల్ల సో ఆ ఇంకో ఇంకో పావురం అయితే లోన్లీగా ఫీల్ అయ్యి అండ్ అలాగే మెంటల్గా స్ట్రెస్ని అయితే తీసుకొని సో ఆ పావురం అయితే త్వరలో అయితే చనిపోతుంది. సో దీని ద్వారా మీకేం అర్థమైంది? సో ఒక బర్డ్ లేకుండా ఇంకో బర్డ్ అయితే ఉండలేదు. సో అంటే లవ్ బర్డ్స్. సో అలాగైతే మన రియల్ లైఫ్లో కూడా ఒకరు లేకుండా ఇంకొకరు అయితే ఉండలేరు. సో దానికి ప్రతిరూపంగానే ఈ లవ్ బర్డ్స్ని అయితే లవ్ మూవీస్లో అయితే పెడుతూ ఉంటారు. Fact నెంబర్ ఫోర్, మనందరిలో ఆల్మోస్ట్ చాలా మందికి అయితే లాంగ్ హెయిర్ పెంచడం అంటే ఇష్టం. అయితే మీకు ఒక fact చెప్పనా, మన హెయిర్ అయితే చాలా స్ట్రాంగ్ అయితే ఉంటుంది. అంటే మన జుత్తు నుంచి బయటకు వచ్చేస్తుంది, అది వేరు. ఆ బయటకు వచ్చిన జుత్తులో ఒక వెంట్రుకను పట్టుకోండి. సో దాన్ని అయితే నేను చెప్పినట్టు చేయండి. సో రెండు చేతులతో అయితే పట్టుకోండి. సో ఇంకొకరిని అయితే ఏదైనా బరువు పెట్టమనండి. సో హండ్రెడ్ గ్రామ్స్ లోపు. సో హండ్రెడ్ గ్రామ్స్ లోపు అయితే కాస్తుంది, కానీ హండ్రెడ్ కన్నా ఎక్కువ పెట్టినట్లయితే ఆ ఒక్కటి కూడా తెగిపోతుంది. సో అలాంటిది మన జుత్తు మొత్తంలో ఉన్న వెంట్రుకలన్నింటినీ కూడా మన చేతితో పట్టుకొని పెట్టినట్లయితే అది దాదాపు పన్నెండు టన్నుల వరకు అయితే బరువు కాస్తుంది. సో నిజం గైస్ ఇది. సో నేనే షాక్ అయ్యాను. సో ట్రై చేశాను, అంటే ఒక వెంట్రుకని ట్రై చేశాను. సో అదైతే వర్క్ అయింది. సో మీరు కూడా ట్రై చేయండి, ఒక వెంట్రుకని మాత్రమే. మళ్ళీ తర్వాత నన్ను అంటారు మళ్ళీ మీ వల్లే మొత్తం అంతా తీసామనేసి. సో అలా కాకుండా ఒక వెంట్రుకని ట్రై చేయండి, ఏమైందో కింద కామెంట్ అయితే చేయండి. Fact number five. So guys, ఈ మధ్య అంటే చాలా సంవత్సరాల నుండే ఉంది. సో మూవీస్లో అండ్ అలాగే బయట కూడా చాలామంది అయితే చెప్తున్నారు, సో స్మోకింగ్ కాసెస్ క్యాన్సర్ అని. సో అయినా సరే చాలామంది అయితే తాగుతూ ఉంటారు. అయితే గాయస్ మీకు తెలుసా, ఈ స్మోక్ చేయడం వల్ల అంటే ఈ సిగరెట్లో ఉండే కెమికల్స్ అన్నిటిలోని మొత్తం ఎన్ని కెమికల్స్ ఉంటాయో తెలుసా? Four thousand eight hundred plus అయితే ఉంటాయి. సో వాటిలో సిక్స్టీ నైన్ కెమికల్స్ అయితే క్యాన్సర్కి దారితీస్తాయి. సో ఇకపై నుంచి అయినా సరే సిగరెట్ని అయితే మానుకోవడానికి అయితే ట్రై చేయండి. సో అందరూ కూడా హ్యాపీగా అయితే ఉండండి. సో గైస్ ఇదనమాట మన వీడియో. సో వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఆ పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే మనం రీసెంట్గా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా క్రియేట్ చేసాం. సో దాంట్లో ఫాలో చేయకుండా ఉన్నట్లయితే ప్లీజ్ గైస్ ఫాలో అయితే చేయండి. సో అందులో కూడా మన ఛానల్కి సంబంధించి అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి.